तो किधर से आए आप हम राजस्थान से अभी तिरुपति अभी तिरुपति से आए कल तिरुपति से निकले राजस्थान से आए नर्मदा परिक्रमा के लिए तो पांच महीना हो गया नर्मदा परिक्रमा किया चार हजार किलोमीटर की यात्रा पैदल से साइकिलेश्वर कर चार हजार किलोमीटर हाँ पैदल से पाँच महीना लगा उस उसके बाद में ये बारह ज्योतिर्लिंग यात्रा उठा लिया तो इसमें हो गया मैं ढाई महीना उसमें आठ ज्योतिर्लिंग हो हमारे। so, सैकिल तू तो यात्र कितना किलोमीटर रोज, रोज, so, रोज की तक सो तो so, तो पूरा कितना किलोमीटर पूरा हो जाएगा चार हजार किलोमीटर तो हो गया नर्मदापुरमा तेरह हजार किलोमीटर सत्रह हजार किलोमीटर సో నాలుగు వేల కిలోమీటర్లు సైకిల్ తొక్కారు సో కిస్లీ ఏ యాత్ర లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి అనే సదుద్దేశంతో వాళ్ళు యాత్ర చేపట్టారు నాకు హిందీ పూర్తిగా రాదు వచ్చింది మాత్రం కొంచెం ట్రాన్స్లేషన్ చేస్తున్నాను అచ్చా అప్ తిరుపతి సాయ అవి తిరుపతి సాయ తిరుపతి సే పేలే श्री सेलम श्री सैलम श्री श्री सैलम और श्री सेलम से पहले ये ज्योतिर्लिंग ज्योतिर्लिंग कितना ज्योतिर्लिंग आठ हो गया आठ हो गया हाँ अभी गुजरात से शुरू किया था अपने सोमनाथ से तो सोमनाथ हो गया नागेश्वर हो गया उज्जैन महाकाल हो गया ओमकारेश्वर हो गया జ్యోతిర్లింగాల్లో ఎనిమిది జ్యోతిర్లింగాలు ఆయన సైకిల్ మీద పూర్తి చేశారు ఇంకో నాలుగు ఉన్నాయి వాటి కోసము ఇప్పుడు యాత్ర చేస్తున్నారు సైకిల్ మీదే మొత్తము అది చెప్పులు కూడా లేకుండా వాళ్ళు యాత్ర చేస్తున్నారు సో లోక కళ్యాణం కోసం అందరూ సర్వేజన సుఖినో భవంతు అన్నట్టు అందరూ బాగుండాలనేసి యాత్ర చేస్తున్నారు అనమాట ఆ अब खाना और पीना कैसा एक टाइम को खाना है सिर्फ एक टाइम साढ़े सात के बाद शाम को तो रोज को सारे बोन चेस्तार सायंत्र बारह महीना की यात्रा है साल का। तो पन्े नात्रा साहब चपाती रोटी आप भी शाम हाँ। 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 को बना लेते हैं हाँ। फिर कहीं भगत भगत मिल जाता होटल पे तो शुद्ध शाकाहारी होटल होए సో ఆసే వెళ్ళైతే పార్సల్ కర్రీ వాళ్ళైతే సామ్ మందిర్తీ చోటా బా మంది వాజన ప్రసాద్ భోజనం సో ఎక్కడైనా సాయంత్రం ఒక పూట వాళ్ళే వండుకొని చేస్తారు లేదా దేవాలయాల్లో ఫోన్ చేస్తారు అలాగే చిన్న పెద్ద ఏ దేవాలైనా రాత్రి అక్కడే దేవాలయాల్లో బస్సు చేసి మళ్ళీ పొద్దున్నే ప్రయాణం కొనసాగిస్తామని మనకు చెప్తున్నారు అచ్చా అచ్చా బహుత్ బౌత్ ధన్యవాద్ థ్యాంక్ యూ శుక్రియా ఆప్క నాం శంభూగిరి ఓకే రాజస్థాన్ సార్ రాజస్థాన్ సో మేము కాణిపాకంకి ఒక వీడియో షూట్ చేసుకొని వస్తుంటే మనకు చిత్తూరు తిరుపతి హైవేలో మనకు గారు కనబడ్డారు ఈ తీర్థయాత్ర సైకిల్ మీద చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ స్వస్థలం రాజస్థాను సో మనం కాణిపాకం ప్రసాదం కూడా వాళ్ళకి అందజేద్దాం ఏ కాణిపాకంకా ప్రసాద్ గణపతి ప్రసాద్ ఏ బహుద్ధన్యవాదపాకం స్టేషన్ तो कल रात यहाँ पे थे तिरुपति में और यहाँ से चले हम कम से कम तीस किलोमीटर बता रहे हैं तो यहाँ पे पहुँचे रेलवे स्टेशन पे तो बारिश हो रही थी तो हमने बोला अब मंदिर बारिश में कहाँ यार हाईवे पे ही है मंदिर यार एक साइड का रोड बंद था एक ही साइड चलू था हाईवे रात यहाँ विश्राम किया था और सवेरे उठ के देखा तो हमारा झोला बाइक उसमें हमारा कुछ कपड़ा और बटन वाला जियो का फोन చూడండి పాపం బాధాకరం ఆయన తిరుపతి నుంచి పనపాకం వచ్చి వర్షం పడుతుందని రాత్రి అక్కడ పడుకుంటే అక్కడ ఆయన సంచి ఎవరో దొంగలించారంట దాంట్లో ఆయన బట్టలు ఫోను చిన్న ఫోన్ బటన్ ఫోను ఇవన్నీ కూడా పోగొట్టుకున్నాడు పాపం సో ఇలాంటి ఆయన మంచి యాత్ర చేస్తుంటే మన జనాలు ఇట్లా ఏం చేద్దాం డబ్బులు కూడా పోయాయని బాధ చెప్తున్నాడు చూడండి తొమ్మిది వేల పైచీలకు డబ్బులు ఉన్నాయంట సో మొత్తం పోయినాయి డబ్బులు బట్టలు అన్ని కూడా సో చాలా బాధ

మీకు ఎక్కడైనా దారిలో కనిపిస్తే ఆయనకి తగిన సహాయం చేయండి మీ వంతుగా దయచేసి ఆయన సంకల్పం చాలా మంచిది అతను మా అందరూ కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది